పెళ్లి పత్రికకు పసుపు కుంకుమ ఎందుకు రాస్తారో మీకు తెలుసా? హిందూ సంప్రదాయాల ప్రకారం ఎటువంటి శుభకార్యం లేదా పూజా కార్యక్రమాలు మొదలుపెట్టినా మొదట పసుపు కుంకుమ ఉపయోగిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క శుభకార్యంలో పసుపు కుంకుమలు కీలక పాత్ర పోషిస్తాయి. అయితే ఈ పసుపు కుంకుమను వివాహం సమయంలో వివాహ ఆహ్వాన పత్రికలకు అనగా శుభలేఖలకు కూడా రాస్తూ ఉంటారు. మొదట ప్రతి ఒక్క పెళ్లి శుభలేఖకు పసుపు కుంకుమ రాసి అందులో కొన్ని అక్షంతలు వేసి ఆ తర్వాత శుభలేఖలు పంచడం మొదలు పెడతారు. అయితే మరి శుభలేఖకు పసుపు కుంకుమ ఎందుకు రాస్తారు అన్న విషయం చాలా మందికి తెలియదు. ఆ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళు. అయితే వీరిద్దరూ ఎక్కడ నివసించాలి అనే విషయం గురించి గొడవ పడతారు. అయితే ఇలా గొడవ పడుతున్న సమయంలో లక్ష్మీదేవి వెళ్లి సముద్ర గర్భంలో దాక్కుంటుంది. సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి బయటకు రావాలని చెప్పిన జ్యేష్ఠాదేవి అనంతరం తాను ఎక్కడ ఉండాలో కూడా తెలియజేసింది. ఈ క్రమంలోనే లక్ష్మీదేవి తాను పసుపు కుంకుమలలో కొలువై ఉంటానని తెలియజేస్తుంది. అందుకే పసుపు కుంకుమలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇలా ఎంతో పవిత్రమైన ఈ పసుపు కుంకుమలను వివాహ ఆహ్వాన పత్రికలకు రాయటం వల్ల స్వయంగా ఆ కార్యానికి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లని అర్థం. ఇలా పసుపు కుంకుమలు రాయటం వల్ల ఆ శుభకార్యానికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండటమే కాకుండా ఆ వధూవరులు కూడా ఎంతో సంతోషంగా ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే వివాహ ఆహ్వాన పత్రికలకు తప్పనిసరిగా పసుపు కుంకుమను రాస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.